గురుభావం 2 ప్రస్తావన. గురుభావం రెండవ భాగం ప్రచురితమైంది. దీనిలో శ్రీరామకృష్ణుల జీవిత మధ్యకాలం మాత్రమే పొందుపరచబడి ఉండటం చూసి పూర్వాపర్యక్రమం పాటించలేదే, పుట్టినప్పటి నుండి సాధనలు ముగించే వరకు జరిగిన వారి జీవితాన్ని ముందుగానే తెలుపకుండా సాధన సిద్ధులైన పిదప జరిగిన సంఘటనల వివరాలతో ఎందుకు ప్రారంభించారు అని పాఠకులు ప్రశ్నించవచ్చు. శ్రీరామకృష్ణ ప్రసంగం పేరిట శ్రీరామకృష్ణ జీవిత చరిత్రను రచించిన స్వామి శారదానంద గురుభావం మొదటి భాగంతోనే ప్రారంభించారు. అందుకు మా సమాధానం, లోకోత్తర పురుషులైన శ్రీరామకృష్ణ జీవిత చరిత్రను రచించాలనే ఎలాంటి పథకము మునుపు మాకు లేదు. సమగ్రమైన ఆయన జీవిత చరిత్రను యథాతథంగా మా బోటి సామాన్యులకు సాధ్యం అనే అడియాసకు మేము ఏనాడు మనస్సులో చోటు ఇవ్వలేదు కూడా. కారణాంతరాల ప్రోద్బలం వల్ల ఆయన జీవితంలోని కొన్ని సంఘటనలను ఉద్బోధన్ మాసపత్రిక పాఠకులకు తెలియజేయాలనే ఉద్దేశంతో మాత్రమే మేము ఈ పనికి ఉపక్రమించాం. ఇంతవరకు పురోగమిస్తామని మేము అప్పుడు అనుకోలేదు. అందువల్లనే తదనంతర కాలంలో జరిగిన సంఘటనలు తొలికాలపు సంఘటనల కంటే ముందుగా వివరించబడినాయి. శ్రీరామకృష్ణ జీవితంలోని అద్భుత సంఘటనలను, ఆయన అపూర్వ సాధనా వృత్తాంతాన్ని మాకంటే ముందే పలువురు నమోదు చేయ ప్రయత్నించారు. అక్కడక్కడ వారు నమోదు చేసిన భాగాల్లో తప్పులు దొరికినప్పటికీ మొత్తం మీద శ్రీరామకృష్ణ జీవితంలోని సంఘటనలన్నీ దాదాపు ప్రచురించబడ్డాయి. ఆ అంశాలనే మళ్లీ నమోదు చేసి మా శక్తిని వృధా చేసుకోవటం కంటే మునుపు ఎన్నడూ వివరింపబడని శ్రీరామకృష్ణుల అసాధారణ దివ్యభావాల ఆశయాలను వివరించడం సముచితమని మేము భావిస్తున్నాం. భావముఖంలో ఆయన సుస్థిరులైనారంటే ఏమిటో, గురుభావం ఆయనలో సహజంగానే అభివ్యక్తమైందంటే ఏమిటో అవగతం చేసుకోలేకపోతే శ్రీరామకృష్ణుల అద్భుత వ్యక్తిత్వాన్ని, అసామాన్య చర్యను, అనుపమాన భావాల ఆశయాలను ఎవరూ అర్థం చేసుకోలేరు. కనుకనే ప్రారంభంలోనే పాఠకులకు వీటిని విశదపరచడానికి ప్రయత్నించాం. బహుశా కొందరు ఇలా ఆక్షేపణ లేవదీయవచ్చు, మీ పుస్తకంలో విభిన్న చోట్ల శ్రీరామకృష్ణుల ప్రత్యేక మనోభావాలను, చర్యలను విశదీకరిస్తున్నప్పుడు వాటిని ఏ రీతిలో మీరు అర్థం చేసుకున్నారో ఆ రీతిలోనే వివరించ ప్రయత్నించారు. పర్యవసానంగా మీ తెలివి, వివేచనా శక్తే దురవగాహమైన ఆయన శీలం, భావాలకు గీటురాయిగా మారింది. మీ తెలివి, వివేచనా శక్తి దురవగాహమైన శ్రీరామకృష్ణులను గ్రాహ్యం చేసుకోగలవని పరోక్షంగా చెప్పక చెబుతూ జనుల దృష్టిలో ఆయన్ను తక్కువ చేయటం లేదా? అలా చేయకుండా ఆయన జీవితంలోని సంఘటనలను యథాతథంగా అభివర్ణించి ఊరకుంటే ఎంతో బాగుండేదేమో. అలా చేసి ఉంటే శ్రీరామకృష్ణులను తక్కువ చేసినట్లు ఉండేది కాదు. ఆయన భావాల, చర్యల అర్థాన్ని జనులు తమ ధోరణిలో తాము అవగతం చేసుకుని ఉండేవారేమో.
ఈ ఆక్షేపణ పైకి యుక్తంగా కనిపిస్తున్నా నిజానికి అది సారరహితమైంది. కారణం ఏమిటంటే, ఏ విషయాన్ని అర్థం చేసుకోవాలన్నా తన ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి సహాయాన్నే మనిషి తీసుకోక తప్పదు, మరో మార్గం లేదు. అయినా ఏ విషయాన్ని తాను అర్థం చేసుకోగోరుతున్నాడో దానికంటే తన మనస్సు, బుద్ధి ఉన్నతమైనవని దీని ద్వారా రుజువు కావటం లేదు. కాలం, దేశం, విశ్వం, ఆత్మ, ఈశ్వరుడు మొదలైన అనంత పదార్థాలన్నీ తన మనోబుద్ధులకు అతీతమైనవని తెలిసి కూడా వాటిని తన మనోబుద్ధుల ద్వారా అవగాహన చేసుకోవడానికి సర్వదా ప్రయత్నిస్తూనే ఉన్నాడు. కానీ వాటిని తెలుసుకోవడానికి చేస్తున్న ప్రయత్నం తప్పు అని కానీ, లేదా ఆ ప్రయత్నం పరిమితమైందని కానీ మనం భావించం. ఈ ప్రయత్నం అతడి మనోబుద్ధులను విస్తృతపరుస్తుంది, ఎంతో మేలు వనగూరుస్తుంది. అదేవిధంగా లోకోత్తరులైన మహాపురుషుల అసాధారణ భావాలను, చర్యలను మనం అధ్యయనం చేస్తే అది మనకెంతో మేలు వనగూరుస్తుంది. తద్వారా అవి పరిమితం చేయబడవు లేక కుదింపబడవు. సాధన చేయటం మూలంగా ఎవరి మనస్సు ఎంత పవిత్రమవుతుందో, ఎవరి గ్రహణశక్తి ఎంత అధికతరమవుతుందో తదనుగుణంగానే ప్రతి ఒక్కరూ ఎక్కువగానో తక్కువగానో ఆ మహాపురుషుల దివ్యభావాలను, చర్యలను అవగతం చేసుకోవటంలోనూ ఇతరులకు వివరించడంలోనూ సమర్థులవుతారు. ఆధ్యాత్మిక సాధనలను తీవ్రంగా అనుష్ఠించిన వ్యక్తి శ్రీరామకృష్ణులను మాకంటే సమగ్రంగా అర్థం చేసుకోగలుగుతాడు. కనుక ఆ దివ్య పురుషుడిని అర్థం చేసుకోవడం కోసం మన మనస్సును, వివేకాన్ని వినియోగించడంలో తప్పేమీ లేదు. కేవలం ఒక్క విషయంలో మాత్రం అప్రమత్తంగా ఉండాలి. శ్రీరామకృష్ణులను ఆమూలాగ్రం అర్థం చేసుకోగలిగామనే భ్రమలో పడరాదు. ఈ అంశాన్ని మనం సదా మనసులో నిలుపుకొని ఉంటే మరే సంశయాలు తల ఎత్తే అవకాశం ఉండదు.